चलो बाजू का ऑन the way में कहते हैं, एक बार करो।
లాస్ట్లో
రెండు పేర్లే రాశారు, రెండు పేర్లే రాశారు.
ऊपर नाम ऊपर बात करें
మ్యాటర్లో రాసినట్టున్నారు. हो गया, मैं बोलो मैं दो बात
ఒకసారి
मैं इंट्रोडक्शन कर ले बोलो।
నా పేరు మొహమ్మద్ ఇబ్రాహీం.
నా పేరు మొహమ్మద్ కలీముల్లా ఖాన్ అండి. ఐడియల్ యూత్ మూవ్మెంట్ స్టేట్ ప్రెసిడెంట్ని. ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఇవాళ ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి విలేకరులకి, పాత్రికేయులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఒక సైద్ధాంతిక సంస్థ. ఇది యువకులలో పనిచేసేటువంటి సంస్థ. యువకుల యొక్క శక్తి సామర్థ్యాలు నిర్వీర్యం కాకుండా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు దేశ ప్రగతికి, ఒక ఉన్నతమైనటువంటి సమాజ స్థాపనకు ఉపయోగపడాలని పనిచేసేటువంటి ఒక సంస్థ. ఇవాళ ఈ ఆధునిక యుగంలో యువకులని అనేక చెడు వ్యసనాల ద్వారా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి. దీని ద్వారా దేశ భవిష్యత్ అనేది అంధకారంలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యువత టెక్నాలజీ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఎంత ముందుకైతే ఉంటుందో ఆ దేశ ప్రగతి కూడా అంత ఉన్నతంగా ముందుకు సాగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇవాళ పరిస్థితి మనం గమనిస్తూ ఉంటే మత్తు పదార్థాలు విరివిగా లభించటం, లేదంటే దాన్ని ఒక ఫ్యాషన్గా ప్రారంభించడం ద్వారా వాళ్ళ యొక్క జీవితాన్ని అర్థవంతంగా ముగించేటువంటి పరిస్థితి ఇవాళ కనబడుతూ ఉంది. కాబట్టి ఐడియల్ యూత్ మూవ్మెంట్ యువకులలో శక్తి సామర్థ్యాన్ని పెంపొందించడానికి, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ఒక రైట్ డైరెక్షన్లో ఉపయోగపడేలాగా వాళ్ళని ట్రైన్ చేస్తూ ఉంటుంది. దాని దాంట్లో భాగంగానే కొన్ని సామాజిక సేవా కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సమాజంలో జరిగేటువంటి చెడులు ఏవైతే ఉన్నాయో దా వాటిని ప్రశ్నించేటువంటి తత్వాన్ని కూడా యువకులలో పెంపొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇవాళ ముఖ్యంగా మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇవాళ మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇవి యువకులని వాళ్ళ యొక్క జీవితాలని అర్థవంతంగా ముగించేలా చేస్తూ ఉన్నాయి. మనం పాత గణాంకాల్ని కనుక ఒకసారి పరిశీలిస్తే ఈ మత్తు పదార్థాల వల్ల దాదాపు ఎనిమిది వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ కనబడుతూ ఉంది.
అదేవిధంగా మహిళలపై జరిగినటువంటి అత్యాచారాలు, మహిళలపై జరిగినటువంటి నేరాలను కనుక చూస్తే దాదాపు డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ వరకు ఇవి మద్యం మత్తులో చేసినటువంటి నేరాలుగా మనందరం కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా మద్యం సేవించడం వల్ల జరిగినటువంటి ప్రమాదాలు, WHO ఒక నివేదికను మనం పరిశీలిస్తే ప్రపంచవ్యాప్తంగా వంద రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో పదమూడు ప్రమాదాలు మన భారతదేశంలో జరుగుతున్నాయి. ఆ పదమూడు ప్రమాదాలు కూడా దాదాపుగా అందులో యాభై పర్సెంట్ కంటే ఎక్కువగా ఆల్కహాల్ సేవించడం వల్ల, మత్తు పదార్థాలు సేవించడం వల్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యువకులందరూ కూడా తమ జీవితాన్ని అమూల్యమైనదిగా భావించాలి. ప్రతి సూర్యోదయాన్ని కూడా వాళ్ళు ఆస్వాదించాలి. తమ జీవితాన్ని ఈ చిన్ని చిన్ని మత్తు పదార్థాలలో పడిపోయి తమ జీవితాన్ని ముగించకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. గత సంవత్సరం కూడా మేము ఈ కార్యక్రమాన్ని చేశాం. ప్రభుత్వానికి ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. ఈ మద్య నిషేధం ఏదైతే మీరు అమలు చేస్తానన్నారో అది ఎంతవరకు వచ్చింది, దాన్ని ఎందుకు మీరు అమలు చేయలేకపోతున్నారు? గాంధీజీ కలలుగన్నటువంటి స్వరాజ్యం పేరుతో గాంధేవాదులు కూడా ఇవాళ మద్య నిషేధానికి వైపు ముందుకు రాకపోవడానికి గల కారణాలు ఏమిటి? వీటన్నిటిపై కూడా మేము ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తాం. ప్రభుత్వానికి కూడా మా తరపు నుంచి మెమోరాండం ఇస్తాం. అదేవిధంగా మద్యపానం ఏదైతే ఉందో అవి ఊరి మధ్యలో కాకుండా ఊరి చివరిలోకి, ఊరి మధ్యలో విద్యాలయాల దగ్గర, మసీదుల దగ్గర, గుడుల దగ్గర, చర్చిల దగ్గర, ఇక్కడ ఎక్కడా లేకుండా దూర ప్రాంతాలకు తీసుకువెళ్ళి అంచ అంచెలంచెలుగా మద్యపాన నిషేధాన్ని చేయవలసిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
హర్షించదగిన తగినటువంటి విషయం ఇది. ఎందువలనయ్యా అంటే గెడ్డాలు నెరిసినటువంటి వారు, పెద్దవారు చెప్పేటటువంటి మాట యువతకి అంతగా అది దగ్గరగా చేరదు. యువత యువతతో చాలా దగ్గరగా కాంటాక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఆ విషయాన్ని వారే వాళ్ళకి గనక చెప్తే, దైవం తలిస్తే మనిషిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చెడు కూడా దూరం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రోజున మన భారతదేశంలో ఉన్నటువంటి యువతలో నలభై రెండు శాతం యువత నిరుద్యోగంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ తరుణంలో ఈ యొక్క స్ట్రెస్ని భరించలేక వారందరూ కూడా ఎన్నో అనైతికమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి విషయాలు మనం మీడియా ద్వారా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం.
अंडरलाइन करो, नाम अंडरलाइन करो।
వాటన్నింటినీ కూడా దూరం చేయడానికి ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, యావత్ భారతదేశంలో కానివ్వండి, ఈ ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆదర్శంగా నిలబడి ఈ రోజున వీరు చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళి యువతలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చెడుని కూకటి వేళ్లతో తీసి, ఏదైతే మన నెహ్రూ గారు చెప్పినటువంటి మాట, నిన్నటి బాలురే రేపటి పౌరులు అనేటటువంటి మాటని ముందుకు తీసుకొచ్చి ఈ సమాజాన్ని సరి అయినటువంటి సక్రమమైనటువంటి మార్గంలో నిలబెట్టి నడిపించి మనలందరినీ కూడా ఆదర్శవంతమైనటువంటి ఒక మంచి వ్యక్తిగా తయారు చేయడానికి ఈ యువత చేస్తున్నటువంటి కృషిని దైవం అంగీకరించి వాళ్ళు చేపట్టినటువంటి ఈ చిన్న కృషిని దైవం స్వీకరించాలని నేను అల్లాహ్ని వేడుకుంటూ ఉన్నాను.